కేంద్రానికి సత్తా ఉండి ఉంటే దేశ ముఖ చిత్రం మారిపోయేది. పీఓకే కేసును వెనక్కి తీసుకుంటే అవకాశం వదులుకున్నారు ప్రధాని మోడీ. గడిచిన 11 ఏళ్లలో ఆర్థిక స్థితిని, చట్టాలను మోడీ నాశనం చేశారంటూ కూడా ఒక సామాజిక న్యాయ సమరభేరి ఒక సభలో ఖర్గే ప్రశ్నించినటువంటి పరిస్థితి, అనుచిత వ్యాఖ్యలు విమర్శలు చేసినటువంటి పరిస్థితి. రాజ్యాంగం నుంచి సెక్యులర్ సోషలిస్ట్ పదాలు తొలగించి భాజపా ఆర్ఎస్ఎస్కు సవాల్, కార్యకర్తల వల్లే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైందని కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే నిన్న తెలంగాణ రాష్ట్రంలో ఎల్బీ స్టేడియంలో ఉన్నటువంటి జరిగినటువంటి ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారు అయితే మన రాష్ట్రానికైతే వచ్చారు. దానికి తెలంగాణను ఉద్దేశించి, తెలంగాణ రాష్ట్ర కార్యకర్తలను ఉద్దేశించి కూడా తను ప్రముఖంగా ప్రసంగం అయితే చేశారు. ముఖ్యంగా చూడొచ్చు, కేంద్ర ప్రభుత్వానికి సత్తా ఉండి ఉంటే, అంటే కేంద్ర రాష్ట్రానికి ఏదన్నా మన రాష్ట్రం పట్ల కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రాంతం పట్ల ఏమైనా సత్తా ఉండి ఉంటే ఈ దేశ ముఖ చిత్రం మారిపోయేదంటూ కూడా అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అయితే విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. పహల్గామ్ ఘటన అనంతరం పాకిస్తాన్పై చర్యలను మధ్యలోనే వదిలేయడంతో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం కాదు అనేక రాష్ట్రాల మీద ప్రేమ తగ్గిపోతుందని చెప్పేసి కూడా తను విమర్శించారు. పహల్గామ్ ఘటన జరిగిన తర్వాత ప్రధాని మోడీ ప్రతిపక్షాలు మర్చిపోయారు. ప్రతిపక్షాలంటే ప్రధాని మోడీకి భయం అంటూ మాతో మాట్లాడడానికి కూడా ముఖం చాటేసినటువంటి ప్రధాని మోడీ ఎవరైనా ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ప్రధాన మంత్రి అని చెప్పాలి, దానికి పేరుగా మోడీ అని చెప్పేసి విమర్శలు అయితే చేశారు. కాంగ్రెస్ కార్యకర్తలు, యువత, రైతులు ఒకటైతేనే ఢిల్లీ నుంచి మోదీ, అమిత్ షా పారిపోతారంటూ కూడా ఒక విమర్శ అయితే చేశారు. అయితే ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం నుంచే కాదు, అనేక రాష్ట్రాల వల్ల ఒక రైతులు కావచ్చు, యువత కావచ్చు, నిరుద్యోగులంతా కూడా ఒకటైతేనే ఈ యొక్క దేశం యొక్క దరిద్రం కూడా వదిలిపోతుందంటూ కూడా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో సమరభేరి సభలో ఖర్గే అయితే ప్రసంగించారు. దేశంలో మోడీ మన్ కీ బాత్ అంటుంటే కాంగ్రెస్ పార్టీ ప్రజలకు దిల్ కీ బాత్ చెబుతోంది అని అంటూ కూడా ఒక కీలకమైన వాక్యం అయితే ప్రశ్నించారు. గత 11 ఏళ్లలో దేశ ఆర్థిక వ్యవస్థను, చట్టాలను నాశనం చేసినటువంటి ఘనత కేవలం మోడీ గారిది అంటూ కూడా అందరికీ గుర్తు చేశారు. అయితే దీంట్లో ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అంత పరిసర ప్రాంతాలను సందర్శించినటువంటి రాహుల్ గాంధీని ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పటికీ ఆయనను వచ్చే ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించుకొని మోడీ స్థానంలో తనను నించే విధంగా కూడా మేమంతా కార్యకర్తలంతా కూడా కృషి చేయాలంటూ కూడా తను పిలుపునిచ్చారు. అయితే అదే సభలో సీఎం రేవంత్ రెడ్డి ఎలా విధంగా మాట్లాడారో మనం ఒకసారి చూద్దాం. 100 సీట్లకు ఒకటి తగ్గదు, సెంచరీ పక్కా అంటూ కూడా ఒక నినాదం అయితే ఎత్తుకున్నారు. మళ్ళీ వచ్చేది మన కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ కూడా ధీమా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అయితే రానున్న స్థానికలు అంటే దాదాపు ఇప్పుడు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మేమంతా కూడా అయిపోయినాం. కాకపోతే వచ్చే ఎన్నికలు కేవలం మా యొక్క అభిమానులు, మా యొక్క కార్యకర్తలు, మా యొక్క గుండె తట్టినటువంటి గొప్ప కార్యకర్తలంటూ కూడా వాళ్ళను హితోబోధన చేసినటువంటి పరిస్థితి. ఆ హితబోధనలో దాదాపు సోషల్ మీడియాలో మీరంతా సిద్ధం కండి, మేమంతా మీకు రెడీగా ఉన్నాం, మిమ్మల్ని గెలిపించుకునే అవసరం మాకెంతో ఉందంటూ మా బాధ్యత మా భుజాలపైన వేసుకుందామంటూ కూడా ఒక సామాజిక న్యాయ సమర పేరులో అయితే తను అయితే ఆ కార్యకర్తలు ఉద్దేశించి కావచ్చు, అటు గ్రామ పంచాయతీలను కావచ్చు, ఎంపీటీసీలను కావచ్చు, జెడ్పీటీసీలను కావచ్చు, జిల్లా చైర్పర్సన్ నుంచి మేయర్ దాకా కూడా వాళ్ళని ఉద్దేశించి ప్రసంగించినటువంటి పరిస్థితి. అయితే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మాకు కొంత వరకు అంటే ఎమ్మెల్యే సీట్ ఇచ్చినప్పటికీ నెక్స్ట్ టర్మ్లో మాత్రం 100 సీట్లకు ఎమ్మెల్యేలు, 15కు పైగా ఎంపీ సీట్లతో మేము ఢిల్లీకి వెళ్తాం. ఢిల్లీని శాసించే క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకుంటుందంటూ కూడా ఆ యొక్క సభలో వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అయితే దాదాపు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీద దాదాపు ఏం ఉద్దేశించారంటూ కూడా అనేక రాష్ట్రాలలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని కూడా మనకు బద్నాం చేసేటువంటి ఉన్నాయంటూ కూడా ఇటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వాటి మీద ప్రెస్ మీట్లతోటి ఒక న్యూస్ అయితే ఆర్టికల్ అయితే చేశారు. చూడొచ్చు ఏం ఉద్దేశించారంటూ కూడా బీజేపీ ఎంపీ సంజయ్ అయితే మాట్లాడడం అయితే జరిగింది. చూడొచ్చు ఏం ఉద్ధరించారంటూ కూడా సభ పెట్టారు. 6 గ్యారంటీలు అమలు చేయడం లేదు, దళిత బలహీన వర్గాలకు మోసం చేస్తున్నటువంటి పార్టీ మీ యొక్క కాంగ్రెస్ పార్టీ అంటూ కూడా తను విమర్శలు అయితే వ్యక్తం చేశారు. నిన్న సామాజిక న్యాయం సమరభేరి సభను నిర్వహిస్తుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. ఆ సభ పేరు సామాజిక న్యాయం కాదు, సామాజిక అన్యాయ సభ పెట్టుకోమని చెప్పేసి కూడా తన ఒక ఘాటు వ్యాఖ్యలైతే ప్రశ్నించారు. నిన్న ఒక శంకుస్థాపన, ఏకలవ్య స్కూల్ శంకుస్థాపన మండలంలో దాదాపు రాజన్న సిరిసిల్ల మండలంలో ఉన్నటువంటి శంకుస్థాపనకి వెళ్ళినటువంటి ఆయన ఒక మీడియా ముఖంతో మాట్లాడారు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భ్రష్టు పట్టినటువంటి 10 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ అంటే కొన్నేళ్లుగా కాంగ్రెస్ పార్టీ భ్రష్టు పట్టిస్తే దాన్ని కాస్త మేము గాడిలో తెచ్చిన తర్వాత ఆ మధ్యలో మళ్ళీ బీఆర్ఎస్ వచ్చింది. బీఆర్ఎస్ అంతంత మాత్రంగా ఉన్నా ఆ 10 ఏళ్లకు తర్వాత మీరు వచ్చినప్పటి నుంచి 11 ఏళ్ల నుంచి దాదాపు తెలంగాణ రాష్ట్రానికి తెచ్చుకున్న, తెలంగాణ రాష్ట్రానికి నిరుద్యోగులు కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రానికి ఈ బీఆర్ఎస్, ఈ కాంగ్రెస్ భ్రష్టు పట్టిస్తుందంటే కూడా తను ఒక విమర్శ అయితే చేశారు. చూడొచ్చు దేశవ్యాప్తంగా 20,000కు పైగా గిరిజన జనాభా ఉన్నటువంటి మండలాల్లో ఏకలవ్య స్కూల్స్ మేము ఏర్పాటు చేశాం, కాలేజీలు ఇచ్చాం, మెడికల్ కాలేజీలు ఇచ్చాం. పైగా 728 స్కూళ్లను ఏర్పాటు చేయడమే మా యొక్క కేంద్రం యొక్క లక్ష్యం అంటూ వీటిలో ఇప్పటికే 1,50,000 లక్షల మందికి విద్యార్థులు చదువుకుంటున్నారని ఆ యొక్క మోడీ యొక్క అంటే ఒక దేశం యొక్క రూపకల్పనను మార్చడానికి, రూపాన్ని కొత్త రూపం తెచ్చడానికి మా యొక్క మోడీ గారు అయితే ఆహర్నిశలు కష్టపడుతున్నప్పటికీ ఈ యొక్క మా మీద విమర్శ చేయడానికి, మా మీద మమ్మల్ని బురద జల్లేందుకు ఇటువంటి పార్టీలు ఇటువంటి ఆ గ్రూపులుగా కట్టి మమ్మల్ని విమర్శించడానికి ఇటువంటి సభలు పెట్టుకుంటున్నారా అని చెప్పేసి కూడా తను ధ్వజం ఎత్తడం అయితే జరిగింది. చూడొచ్చు, బీసీకి జనాభా ఉన్నటువంటి తెలంగాణలో అధిక జనాభా ఉన్నటువంటి మాకు ఏ యొక్క మంత్రి పదవులు రాలేదు. ఆ యొక్క మండలాలలో మాకున్న గొప్పదెంత, అసలు విషయం ఏందని చెప్పేసి కూడా ఆ యొక్క చెప్పారు. కేవలం బీసీ ముఖ్యమంత్రిని కేవలం బీజేపీ మాత్రమే చేస్తుంది, అదొక విప్లవాత్మకమైనటువంటి రూపం తెస్తామంటూ కూడా తను విమర్శనం అయితే జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఎంతమంది ఉన్నా కూడా ఆ యొక్క క్యాబినెట్లలో మాకున్న హోదా ఏంటి, మాకున్న పరపతి ఏంది, మాకున్న గొప్ప, మాకున్న కార్యాచరణ ఏంటి కూడా మీరంతా మరిచారంటూ కూడా చెప్పడం అయితే జరిగింది. కేవలం బీసీల వైపు ఉన్న పార్టీ ఏదైనా ఉంటే కేవలం బీజేపీ పార్టీయే, కేవలం బీజేపీ పార్టీ అంటూ కూడా తను ఒక గొప్ప విషయం అయితే చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏం అంటే యుద్ధాన్ని ఆపేశారంటూ కూడా అంటే పాకిస్తాన్ కావచ్చు, అటు అనేక జిఎస్టీ విషయంలో కావచ్చు, ఇటువంటి అనేక ఎకనామికల్ రిఫార్మ్స్లో కూడా ఈ యొక్క మోడీ ప్రపంచాన్ని పట్ల, దేశానికి ఉన్న పట్ల తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఇతర రాష్ట్రాల పట్ల లేదంటూ కూడా ఆ విమర్శ అయితే చేశాడు వ్యక్తి చూడొచ్చు మనం. అయితే ముఖ్యంగా దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక విద్యార్థి యువకులను కూడా ఆ యొక్క టైంలో అరెస్ట్ చేసి ఆ యొక్క ఇందిరమ్మ గొప్పని కూడా చెప్పేటువంటి పరిస్థితి చూడొచ్చు. బట్టలిప్పి కొడితే ఇందిరమ్మ గొప్పతనం చూపిస్తుంది చెప్పేసి కూడా మీకు ఒక అర్థం కాదంటూ కూడా ప్రధానంగా ఒక వార్త అయితే చూడొచ్చు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటూ కూడా ఈ యొక్క నోరు పారేసుకున్నటువంటి రేవంత్ రావు కూడా దాదాపు జై భీమ్ అంటే ఆ పేరుకు అంటే జై భీమ్, జై సంవిధాన్, జై బాపు అనే పేరుతో కాకుండా జై బాపు జై సంవిధాన్ మాత్రమే నోరు పారేసుకున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పారు. అంటే జై భీమ్ పలకడానికి మీకెంత నామోషియా అంటూ కూడా ఆ యొక్క సభలో ఉన్నటువంటి ఉద్దేశించి మాట్లాడడానికి మీరంతా నామోషియా, దళిత వర్గాలకు సంబంధించినటువంటి ఆ యొక్క పేరును మీకు ఎలా ఫీల్ అవుతారు, మీరు ఎలా మర్చిపోతారు, ఆ సభ యొక్క ప్రతిష్టను మీరు భంగం కలిగించినటువంటి విషయం అయితే ఇక్కడ మనకు తెలుస్తుంది. అన్నపూర్ణ క్యాంటీన్ల పైన పేరు మారిస్తే వారిపై తిట్ల పురాణం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే జిహెచ్ఎంసీ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఎటువంటి మున్సిపాలిటీ ఏరియాలలో కూలీ కష్టం చేసేటువంటి 5 రూపాయలకే భోజనం పెట్టేటువంటి ప్రభుత్వం అన్నపూర్ణ క్యాంటీన్లో మేము పేరు మారిస్తే మమ్మల్ని మీరు ఎట్లా ద్వేషిస్తారు, మీ యొక్క విధానం ఏంటంటూ కూడా ప్రశ్నించడం అయితే జరిగింది. తను ఇప్పుడు కాదు, దాదాపు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు స్థాపించినటువంటి క్యాంటీన్లు తాను ఇందిరమ్మ క్యాంటీన్లుగా పేరు మార్చడం అనేది అనేక పార్టీ వర్గాలు కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అనేక సోషలిస్టు కమ్యూనిస్టు పార్టీలు కూడా వ్యతిరేకించినటువంటి పరిస్థితి. దాదాపు 60,000 కొలువులపై లెక్క చెప్తే కాళ్ళు పట్టుకుంటానంటూ కూడా వ్యాఖ్య చెప్తున్నటువంటి ఖర్గే ఆ సమక్షంలో కూడా తను ఒక అనుచిత వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. చూడాలి, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే బీజేపీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, ఏ ఒక్క బీసీ వాదాన్ని తప్పు పట్టట్లేదు. ఆ యొక్క బీసీ వాదాన్ని తమ భుజాన వేసుకున్నట్టు పోతుందని చెప్పేసి కూడా చెప్తుంది. కానీ ప్రజలంతా కూడా గమనించాల్సింది ఏంటంటే దాదాపు అధిక శాతంలో ఉన్నటువంటి బీసీ ప్రజలకు ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆ వాటా ఎంత అందుతుంది, మినిస్ట్రీ పదవి కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, గ్రామ పార్టీ సభ నుంచి మొదలు పెడితే దాదాపు ఉన్నత స్థాయి అసెంబ్లీ సమావేశాల దాకా ఎటువంటి పదవులు అందుతున్నాయని చెప్పేసి కూడా బీసీ ప్రజల యొక్క ఆలోచించాలని చెప్పాలి. అయితే ముఖ్యంగా బీసీలతో ఉన్నది కేవలం బీజేపీ పార్టీ అంటూ కూడా ఇప్పటికే బీజేపీ ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి. లేదు లేదు, బీసీకి కేవలం అమితమైన ప్రేమ ఉన్నట్టు మాకు కేవలం బీసీ రిజర్వేషన్ తేలిన తర్వాతనే ఈ యొక్క అంటే సామాజిక న్యాయం జరిగిన తర్వాతనే, ఈ యొక్క రిజర్వేషన్ తేల్చిన తర్వాతనే మేము ఎన్నికలకు పోతాం, గ్రామ స్థాయి ఎన్నికలకు పోతాం. అది ఎంపీటీసీ కావచ్చు, వార్డు నెంబర్ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు. అదేవిధంగా బీజేపీలో ఉన్నటువంటి కోవట్టులను కూడా కాంగ్రెస్లో పనిచేస్తున్నారు, కాంగ్రెస్లో కోవట్లు నుండి కూడా బీజేపీలో పనిచేస్తారంటూ కూడా ఇప్పటికే మనకు అన్ని రోజు వారి వార్తల్లో అయితే చూస్తున్నాం. ఏ ఏ పార్టీలో పనిచేసినప్పటికీ బీజేపీ యొక్క స్టాండ్ని ఎవరైతే స్ట్రాంగ్గా నిలుస్తారో తెలంగాణ రాష్ట్రంలో వారికి చిత్తశుద్ధి ఉందంటూ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఈ పార్టీకి సంబంధించినటువంటి, ఈ సభకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు కూడా, ఈ యొక్క నాయకులకు కూడా విమర్శే విధంగా కొన్ని ఫ్లెక్సీలు అయితే నిన్న వైరల్ అవ్వడం అయితే జరిగింది. ఆ వైరల్కు సంబంధించినటువంటి అనేక కథనాలు వచ్చినప్పటికీ ఆ యొక్క కథనాలు అంటే తెలుగులో అంటే తెలుగు అర్థం కానిటువంటి ఖర్గే గారికి తెలుగులో పెద్ద పెద్ద బోర్డింగ్స్ కావచ్చు, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కావచ్చు పెట్టడం దేనికి? జై బాపు ఎందుకు అనాలి? మా యొక్క ఎస్టీ ఎస్సీలను ఉసురు పోసుకున్నారు మీరంతా, బాపు అనడానికి, అహింస అనడానికి మీకు ఎందుకు అంత, మీకు ఎందుకు ఆ రైట్స్ ఏమున్నాయంటూ కూడా ప్రశ్నించారు. జై సంవిధాన్, ఆ యొక్క హైడ్రా పేరుతో మా యొక్క ఇల్లులు కూల్చారు, మా యొక్క కష్టార్జితాన్ని మీరంతా కొల్లగొట్టుకున్నారంటూ కూడా ఈ యొక్క హైకోర్టు స్టే ఇచ్చినప్పటికీ మీరు ఆ సంవిధానం, ఆ యొక్క లెక్కలను మీరు బేఖాతరు చేసినప్పుడు ఆ యొక్క సంవిధానం గురించి మీరు మాట్లాడడానికి ఎటువంటి అర్హత లేదని చెప్పేసి కూడా ఆ యొక్క బోర్డింగ్స్లలో మనకు ప్రత్యేకంగా కనిపించినప్పుడు పరిస్థితి. అయితే జై బాపు అంటే అహింస పూనుకున్నటువంటి లా అండ్ ఆర్డర్ దెబ్బతిన్నటువంటి తెలంగాణలో ఈ యొక్క మాట మాట్లాడడానికి మీకు అర్హత లేదు. జై భీమ్ ఎస్టీ ఎస్సీ మీద, గిరిజనుల మీద, భూమి మీద, కాకపోతే ఫోర్త్ సిటీ మీద, బనకచర్ల మీద, ఇటువంటి అనేక కేసులను మహబూబ్ నగర్లో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల మీద మీకున్న అక్కడ ఉన్నటువంటి లంబాడీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, కేసు పెట్టినప్పుడు ఆ యొక్క ఎస్టీ ఎస్సీ మీద ప్రేమ ఎటుపోయిందంటూ కూడా ఆ యొక్క ఫ్లెక్సీలు అయితే కనబడుతున్నాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఫెయిల్యూర్స్కి కారణం కేవలం బీజేపీ మాత్రమే, కాంగ్రెస్ మాత్రమే, బీఆర్ఎస్ మాత్రమే అని చెప్పేసి తమంతట తాను ఎవరి మీద అయితే వారి మీద బురద చల్లే ప్రయత్నం అయితే చేస్తుంది. దాదాపు లంకె బిందెలు అనుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏదన్నా అప్పు పుడతలేదు, అప్పు అసలు ఇవ్వట్లేదు, ఒక దొంగను చూసినట్టు చూసినటువంటి పరిస్థితి. కేవలం ఒక సంవత్సరంలో తెట్ట తేలిపోయిందా, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయంటూ కూడా ఖర్గే గారికి తెలియాల్సిన విషయం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా అప్రమత్తమయ్యే సమయం ఇదంటూ కూడా ఆ యొక్క ఖర్గే గారు అయితే చెప్పారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి ఎంత స్థానం ఇచ్చినప్పటికీ, దాదాపు ఎంపీలు ఇచ్చినప్పటికీ, ఎమ్మెల్యేలు ఇచ్చినప్పటికీ ఆ యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఏ ఒక్క డెవలప్మెంట్ పనులు కావచ్చు, ఆర్ఆర్ కావచ్చు, ఓఆర్ఆర్ సంబంధించినటువంటి రీజనల్ రింగ్ రోడ్ సంబంధించినటువంటి పేపర్లు కావచ్చు, ఇటువంటి మెట్రోకు సంబంధించినటువంటి కారిడార్ కావచ్చు, ఫోర్త్ సిటీ కావచ్చు, ఫార్మాసిటీ కావచ్చు, ఇటువంటి కారిడార్లకు ఒక్క నయా పైసా ఇవ్వాలంటూ కేవలం గాడిద గుడ్డు ఇచ్చిందంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు చేస్తున్నప్పటికీ ఆ యొక్క విమర్శలు ఎటువంటి తేటతెల్లం చేసే విధంగా మాత్రమే బీజేపీ నాయకులు వాళ్ళ మీద విమర్శ చేస్తుండడం అయితే జరుగుతుంది. మొన్నటికి మొన్న తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ రాష్ట్రం నుంచి రావాల్సిన, అంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి యూరియా డిఏపీలకు సంబంధించిన ఎరువుల మీద కూడా పెద్ద రాజకీయం నడుస్తుందని చెప్పాలి. తెలంగాణ రాష్ట్రంలో యూరియాకు కొరత ఉందంటూ కూడా ఆయా పేపర్లు ప్రచురించినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అటు బీజేపీ ఎంపీలు కావచ్చు, ఇటు కాంగ్రెస్ ఎంపీలు కావచ్చు, కేంద్ర వర్గాన్ని ప్రశ్నించని పరిస్థితి అయితే మనకుంది. ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు మోసపోతున్నారు, నిరుద్యోగులు మోసపోతున్నారు, విద్యార్థులు రీఎంబర్స్మెంట్ లేక విద్యార్థులు మోసపోతున్నారు అంటా కూడా ఈ యొక్క టీఏడిఏ లేకున్నటువంటి, అంటే సరిగా జీతాల్లో ఉన్నటువంటి తమ డబ్బు మాకు ఇవ్వంటూ ఉంటూ కూడా పెన్షన్ ఇవ్వాలని పరిస్థితి కూడా ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు పరిస్థితినప్పుడు బాధించినప్పటికీ ఈ యొక్క సభ ఎందుకు పెట్టాలనిపించిందంటూ కూడా ఆత్మ విమర్శన చేసుకోమంటూ కూడా ఇటు కాంగ్రెస్ నాయకులు అయితే ధీటైన సమాధానం చెప్తుంది, ఇటు బీజేపీ బీఆర్ఎస్ నాయకులు. చూడాలి తెలంగాణ రాష్ట్రంలో ఏది ఏమైనప్పటికీ రానున్న ఎన్నికలలో ఇటు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఏకతాటిగా పోటీ చేసే కార్యక్రమం అయితే తీసుకుంది. ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి, జీడబ్ల్యూ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కార్పొరేటర్లు కావచ్చు, మేయర్లు కావచ్చు, ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి, ఆయా జిల్లాకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా ఏకతాటి అయి మా యొక్క పార్టీ మెంబర్నే మీరు గెలిపించుకోవాలంటూ కూడా ఒక హితవు పలికినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఎంతవరకు ఫలిస్తుందో కూడా ఈ యొక్క సభ ద్వారా మనకు రానున్న రోజుల్లో తేట తెల్లమైపోతుందని ఈ యొక్క ఉద్దేశం అని చెప్పుకోవచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.